హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to telugintiruchulu. ఇవాల్టి మన రెసిపీ వడియాలండి. ఇక్కడ మీరు క్లిప్స్లో అబ్జర్వ్ చేస్తున్నట్లయితే వడియాలను క్రిస్పీగా తినే కొద్దీ తినాలనిపించేంత రుచితో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అయితే నేను చూపించబోయే ఈ రెసిపీ మాత్రం ఈ ఎండాకాలంలో ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవడం వల్ల ఎన్ని సంవత్సరాలైనా పాడవకుండా ఎప్పుడు తినాలనిపించినా అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా నూనెలో వేయించుకొని సైడ్ డిష్గా కానీ లేదంటే మనం నిత్యం తినే పప్పు చారులోకి కానీ పప్పులోకి కానీ చాలా బాగుంటాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా రేషన్ రైస్ని కానీ నార్మల్ రైస్ని కానీ 2 కప్పుల వరకు రైస్ కుక్కర్లోనికి యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకొని వాటర్ని పోసుకొని 2 అవర్స్ వరకు నానబెట్టుకోండి. 2 గంటల తర్వాత చాలా చక్కగా బియ్యం అన్నీ కూడా ఇలా నానిపోయి ఉంటాయి కదండి. నీటిని వంపేసి మరొక 2 సార్లు బాగా కడుక్కోవాలండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత 2 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకొని రైస్ కుక్కర్లో పెట్టేసుకొని కీప్ ఫామ్ పడేంత వరకు కూడా మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఇక్కడ నేను రైస్ కుక్కర్ని ప్రిఫర్ చేయడానికి గల కారణం, సిటీస్లో ఉండేవాళ్ళు వడియాలను ప్రిపేర్ చేసుకోవాలంటే ఇలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. ఇక్కడ ఎసరులోకి వాటర్ ఎక్కువగా యాడ్ చేయడం వల్ల ఇలా అన్నం బాగా కుక్ అయినా సరే ఇలా పైన కొద్దిగా గంజిలాగా తేలుతుందండి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం అలాగే మంచిగా డైజెస్ట్ అవ్వడం కోసం జీలకర్రను యాడ్ చేసుకొని అలాగే పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకొని పప్పు రామే గుత్తితో ఇలా బాగా స్మాష్ చేస్తూ రుబ్బుకోండి. ఇక్కడ వంట సోడా యాడ్ చేసే క్లిప్ మిస్ అయిందండి. మీరు తప్పకుండా వంట సోడాను కూడా యాడ్ చేసుకొని ఇలా వీలైనంత మెత్తగా పప్పు గుత్తితో కానీ లేదంటే స్మాషర్తో కానీ స్మాష్ చేసుకోండి ఇలా. ఆ తర్వాత సిల్వర్ కవర్లోకి కానీ లేదంటే ఆయిల్ కవర్లోకి కానీ యాడ్ చేసుకొని వడియాలను ఎండలో ఆరబెట్టుకోవడమేనండి. నెక్స్ట్ పాతకాలంలో వడియాలను ఏ విధంగా పెట్టేవారో ఈ వీడియోలో సెకండ్ మెథడ్గా చూపిస్తున్నానండి. మన అమ్మ వాళ్ళ అమ్మమ్మల కాలంలో ఇలాగే వడియాలను తయారు చేసుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకొని ఎప్పుడు కావాలనిపించినా అప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునేవారండి. అయితే ఇందాక మనం 1 కప్పు బియ్యానికి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాం కదండి. అదేవిధంగా మనం యాడ్ చేసుకునే బియ్యానికి 3 కప్పుల వరకు వాటర్ని అంటే ఎసరును యాడ్ చేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టేసుకొని రైస్ అంతా కూడా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మనం యాడ్ చేసిన వాటరు ఇలా దగ్గర పడుతుందంటే అన్నం ఖచ్చితంగా బాగా కుక్ అయిందని అర్థం చేసుకొని ఇందులోకి డైజెషన్ కోసం అలాగే ఫ్లేవర్ కోసం జీలకర్రని యాడ్ చేసుకోవాలి ఇలా. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా వంట సోడాని కూడా యాడ్ చేసుకొని పప్పు రామే గుత్తితో ఇలా బాగా స్మాష్ చేస్తూ రుబ్బుకోవాలి. ఇక్కడ వీలైనంత మెత్తగా రుబ్బుకోవడానికి ట్రై చేయాలండి. అయితే రైస్ కుక్ అయ్యేటప్పుడు వాటర్ అంతా కూడా ఇమిరిపోయినట్లయితే వేడి వాటర్ని యాడ్ చేసుకొని మరీ రుబ్బుకోవాలండి, లేకపోతే అస్సలు మెత్తపడదు. ఇక్కడ వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా రుబ్బుకోవడానికి ట్రై చేస్తేనే మనకు vadiyalu పోసేటప్పుడు సాఫ్ట్గా గుల్లగుల్లగా చాలా బాగా కుదురుతాయండి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నారా, ఇలా బాగా స్మాష్ అయ్యేంత వరకు రుబ్బుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి ఆరబెట్టుకోవాలండి. చాలా వేడిగా ఉంటుంది. సో ఇలా ఒక కవర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునే ముందు కొద్దిగా చల్లబడిన తర్వాత ప్లాస్టిక్ అంటే నూనె కవర్లోకి కానీ లేదంటే ఇలా సిల్వర్ కవర్లోకి కానీ యాడ్ చేసుకొని కార్నర్లో ఇలా చిన్న హోల్ పెట్టేసుకుంటే మనం vadiyalu వేసేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ కాటన్ క్లాత్ పైన ఇలా రౌండ్గా చుట్టల్లాగా వేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ మనం పెట్టుకునే హోల్ని బట్టి మనకు చుట్టలు అనేవి వస్తాయండి. సో మరీ సన్నగా కూడా వేసుకోవచ్చు. చుట్టలు ఎండిపోయేసరికి చాలా బాగా తయారవుతాయండి. సో ఈ మాత్రం సైజు ఉంటే సరిపోతుంది. ఒకవేళ కాదు కొద్దిగా పెద్దగా కావాలనుకుంటే మీ డిజైర్ని బట్టి చుట్టలను పోసుకోవచ్చండి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే చుట్టలను మనకు కావాల్సిన సైజులో షేప్లో ఎలా అయినా సరే పోసుకొని ఎండబెట్టుకోవచ్చండి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే సాయంత్రం అయ్యేసరికి ఎండాకాలం వేడికి చాలా చక్కగా ఎండిపోయాయండి. మొదట చూపించిన కుక్కర్లోని మెత్తగా రుబ్బుకున్న బియ్యాన్ని కూడా ఇలాగే వేసుకొని ఎండబెట్టుకోవాలండి. తర్వాత వీటిని అవతల సైడ్కి టర్న్ చేసుకోవడానికి వడియాల పైన ఇలా వాటర్ని చిలకరించుకోవాలండి. ఇలా వాటర్ని చిలకరించుకొని చాలా ఈజీగా వడియాలను సపరేట్ చేసుకోవచ్చండి. ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్లయితే తడి తగలడం వల్ల క్లాత్కు వడియం అతుకుపోకుండా ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. ఈవినింగ్ అయ్యేసరికి ఇలా అన్నీ కూడా సపరేట్ చేసుకొని మరుసటి రోజు కూడా ఎండలో అన్నీ కూడా బాగా ఆరబెట్టుకున్నట్లయితే vadiyalu చాలా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే తడి తగలకుండా చాలా సంవత్సరాల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ అబ్జర్వ్ చేశారా, ఇలా తుంచితే శబ్దం రావాలండి. ఈ మాత్రం vadiyalu ఎండిపోయాయంటే చాలండి, చాలా సంవత్సరాల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. నెక్స్ట్ వీటిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ కవర్లో కానీ గాలి తగిలినా పర్వాలేదు కానీ తడి తగలకుండా స్టోర్ చేసుకోవాలి. ఈ వడియాలను తెలంగాణలో కొన్ని ప్రాంతాలలో అయితే sandigalu అలాగే సొండిగలు అని చాలా విధాలుగా పిలుచుకుంటారండి. నెక్స్ట్ ఈ విధంగా తయారు చేసుకున్న వడియాలను ఎలా వేయించుకోవాలో అలాగే ఎలా వస్తాయో చూపిస్తానండి.
ఇవి వేయించుకోవడానికి ఒక బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసి చూస్తే చూస్తున్నారుగా, చాలా చక్కగా పొంగుతున్నాయండి. వడియం ఆయిల్లో వేసి వేయంగానే ఒకటికి రెండింతలు ఉబ్బిపోయి గుల్లగుల్లగా చాలా బాగా పొంగుతున్నాయండి. అయితే ఇలా తయారు చేసుకునే వడియాలకు ప్రత్యేకమైన రుచి ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అలాగే మూవీ చూసేటప్పుడు కానీ ఈవినింగ్ స్నాక్ కానీ పిల్లలు ఏదైనా టేస్టీగా కరిం కరిం ఏదైనా తినాలనిపించినట్లయితే ఇలా వడియాలను వేయించి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. పైగా దీనికి ఉన్నంత రుచి ఏ స్నాక్కి కూడా ఉండదండి, అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకున్న బియ్యపు వడియాలు నేనైతే చాలా ఇష్టపడతానండి. నాకంటే ఎక్కువగా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇష్టపడతారు. ఎన్నో సంవత్సరాల వరకు నిల్వ ఉంచుకునే ఈ బియ్యపు వడియాలు ఎలా కుదిరాయో మీకు ఫైనల్ అవుట్పుట్ చూపిస్తున్నానండి. ఇక్కడ చూసారా, వడియం బాగా పొంగిపోయి గుల్లగుల్లగా క్రిస్పీగా చాలా బాగా కుదిరిందండి. ఎండాకాలంలో తప్పకుండా తయారు చేసుకొని సంవత్సరాల పాటు స్టోర్ చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వంటల కోసం మన తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.